మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయచూ ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనము. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, నీతి స్వరూపి, మహిమాస్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన దినములన్నిట నీ కృపలో భద్రపరచి సజీవ లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకొనుటకు మీరు అనుగ్రహించిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. తండ్రి, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటున నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని, మీ చల్లని మెల్లని స్వరాన్ని వినిపింపచేసి మా జీవితాలను మీ వలె రూపాంతరపరచమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములను మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, షారోన్ మన్నా ద్వారా అనుదినము మిమ్మల్ని అడుగుతున్న నెంబరింగ్ బైబిల్ క్విజ్ సమాధానములు ప్రతి నెల మొదటి వారంలో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. గమనించి ప్రతి ఒక్కరూ నెంబరింగ్ బైబిల్ క్విజ్లో పాల్గొని ప్రతి నెల మొదటి వారంలో మీకు తెలియని విషయములను తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాము. ప్రియ దైవజనమా, మన సత్క్రియలను చూచి మన పరలోకమందున్న తండ్రి మహిమపరచబడులాగున అనేకుల ఎదుట మన వెలుగు ప్రకాశింపబడాలి అని ఈ దినం మూలవాక్యములో మనము చదివి ఉన్నాము. ఏ రీతిగా మన వెలుగు ఇతరుల ఎదుట ప్రకాశింపచేయగలము అని ధ్యానించినట్లయితే వ్యక్తిగతముగా మన సాక్ష్యము ఎలాగూ ఉండాలి, మన వెలుగు ఇతరుల ఎదుట ప్రకాశింపబడడానికి మన జీవితము ఇతరుల కన్నుల ఎదుట ఏ రీతిగా ఉండాలి అని యోబు గ్రంథము 11వ అధ్యాయము 13 నుండి 18 వచనములు ధ్యానించుట ద్వారా తెలుసుకొనవచ్చు. మన మనస్సు తిన్నగా నిలపబడాలి. మన చేతులు దేవుని వైపు చాపబడాలి. పాపమును మనము విడిచిపెట్టాలి. మన గుడారములో నుండి దుర్మార్గత అనేది కొట్టివేయబడాలి. అది మన దేహము కావచ్చు, మన గృహము కావచ్చు, మన సంఘము కావచ్చు. ప్రియ దైవజనమా, ఈ రీతిగా మన జీవితాలను మనము సరిచేసుకోగలిగితే మన బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశిస్తుంది అని వాక్యము సెలవిస్తూ ఉంది.
రెండవదిగా మనం గమనించినట్లయితే మన వెలుగు ఇతరుల ఎదుట ప్రకాశింపబడడానికి ఇతరుల పట్ల మన జీవితము ఏ రీతిగా ఉండాలి అనే విషయము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 7 నుండి 8 వచనాలు ధ్యానిస్తే మనము తెలుసుకొనవచ్చు. ఆకలి గొనిన వారికి ఆహారం పెట్టుట ద్వారా, రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుట ద్వారా, దిక్కుమాలిన బీదలను ఆదరించుట ద్వారా, వస్త్రహీనులకు వస్త్రములు ఇచ్చుట ద్వారా మన వెలుగు వేకువ చుక్కవలే ఉదయిస్తుంది అని వాక్యము సెలవిస్తుంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యము వింటున్న నీ నా జీవితాలలో దేవుడు మన వలన, మన సత్క్రియల వలన అనేకుల ఎదుట మహిమ పరచబడాలి అంటే మన వెలుగు ఇతరుల ఎదుట ఏ రీతిగా ప్రకాశింపబడాలి అనేది దేవుడు ఈ దినం మనకు తెలియజేసి ఉన్నాడు. మన జీవితము ఏ రీతిగా ఉండాలి, ఇతరుల పట్ల మన ప్రవర్తన ఏ రీతిగా ఉండాలి అనేది దేవుడు మనకు బయలుపరిచాడు. ప్రియ దైవజనమా, మనలను దేవుడు అసలు ఎందుకు చేసుకున్నాడో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము, వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. అవును, సత్క్రియలు చేయడానికే క్రీస్తునందు మనము నూతనముగా సృష్టింపబడిన వారము, ఆయన చేతి పని అయి ఉన్నాము. మరి ఆ సత్క్రియల ద్వారా దేవుడు మహిమపరచబడులాగున మన వెలుగు ఇతరుల ఎదుట ఈ దినం దేవుడు మనతో మాట్లాడిన రీతిగా ప్రకాశింపనిద్దాము. అటి కృప దేవాది దేవుడు మన జీవితాలలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. మా వెలుగు ఇతరుల ఎదుట ఎలాగూ ప్రకాశింప చేయాలో మీరు బయలుపరిచిన విధానమును బట్టి మీకు వందనాలు. అటు రీతిగా మా జీవితాలలో మరియు ఇతరుల పట్ల మా ప్రవర్తనలో మార్పును తీసుకుని వచ్చి మీకు మహిమకరముగా మేము అనేకుల ఎదుట ప్రకాశించే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: నూతన యెరూషలేము పట్టణము యొక్క 12వ పునాది రాయి ఏమిటి? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్.